అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. మనందరికీ తెలుసు, శనీశ్వరుడికి సపరేట్గా ఎక్కడా కూడా ఆలయం లేదు. అయితే ఇక్కడ మన హైదరాబాద్లోనే మనకు దగ్గరలోనే శనీశ్వరుడికి సపరేట్గా ఒక దేవాలయం ఉందండి. ఆ ఆలయం ఎక్కడుందో మీకు చెప్పబోతున్నాను. అంతకంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే please like and subscribe my channel అండి. నేను మీ శ్రీలక్ష్మి దేవాదిని. అయితే ఇక్కడ మొదటగా ఆంజనేయ స్వామి విగ్రహాలు ఇలా దేవాలయం పైన చెక్కబడి ఉన్నాయండి. చూడండి, ఆంజనేయ స్వామి ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఆ పైన ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయండి. ఇది శ్రీ త్రిశక్తి హనుమాన్ దేవస్థానం అన్నమాట. ఇది ఎక్కడో లేదండి, మన హైదరాబాద్లోనే మింట్ కంపౌండ్ అంటారు, ఖైరతాబాద్లో ఉందండి. హైదరాబాద్లో మింట్ కంపౌండ్ ఖైరతాబాద్లో ఉంది. అంటే అసెంబ్లీకి వెనక సైడ్ ఉందండి. ఐమాక్స్ నుంచి ముందుకు వెళ్తే కనుక రైట్ సైడ్ ఉంటుంది, అసెంబ్లీకి అయితే వెనక సైడ్ ఉందండి. ఇక్కడ ప్రతి నెల పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతుంటాయి. దానికి టికెట్ కూడా తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయించుకోవచ్చు. ఇదిగోండి, ఎడమవైపు అమ్మవారి గుడి ఉందండి. కుడివైపు ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆంజనేయ స్వామి గుడి పక్కన శనీశ్వరుని గుడి ఉందన్నమాట. ఆంజనేయ స్వామి గుడికి బయట ఇలా సీతారాములు లక్ష్మణులతో కూడుకున్న ఆంజనేయ స్వామి విగ్రహాలు చెక్కబడి ఉన్నాయండి. ఆంజనేయ స్వామి విగ్రహాలు చాలానే చెక్కబడి ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాడు చూడండి. చాలా చూడ చక్కగా ఉన్నారు అయ్యవారు. పంచముఖ ఆంజనేయ స్వామి. ఇది ఆంజనేయ స్వామి గుడి ఇవతల అండి, వెలుపల చెక్కబడి ఉన్న విగ్రహాలు. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఆంజనేయ స్వామి పూజలు కూడా జరుగుతున్నాయి. ఇదిగోండి, మీకు చెప్పిన శనీశ్వరుని యొక్క ఆలయం ఇదే అండి. శనీశ్వరి వాహనం ఎవరో తెలిసే ఉంటుందండి మీ అందరికీ కూడా. అయినా కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. శనీశ్వరుని వాహనం కాకి. శనీశ్వరికి ఇష్టమైన రంగు నలుపు రంగు లేదా బ్లూ కలర్, నీలి రంగు కూడా ఆయనకి ఇష్టమండి. ఇదిగోండి, కుడివైపు మొదటగా ఎంట్రన్స్గా వెళ్తే ఆంజనేయ స్వామి ఆలయం ఉందండి. ఈ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రతి వారము మంగళవారము, శనివారము ఆకుపూజ జరుగుతూ ఉంటుంది. ఆంజనేయ స్వామికి ప్రత్యేకమైన రోజులలో ప్రత్యేక పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇది చాలా నమ్మకమైన ప్లేస్ అండి. చాలా చాలా మందికి ఇష్టమైన ప్లేస్ కూడా. ఇక్కడికి వెళ్తే చాలా బాగా జరుగుతుంది అనేసి ఇక్కడికి వచ్చిన భక్తులు చెబుతున్నారు. అయితే శనీశ్వరుని గుడి చాలా చాలా అరుదుగా ఉంటుందండి. మీలో కొంతమందికి తెలిసే ఉంటుంది. మహారాష్ట్రలో షిరిడీకి వెళ్ళి యాత్రకు వెళ్ళినప్పుడు మనం అక్కడ శని శింగణాపూర్ అని ఉంటుంది. అక్కడ మనం శనీశ్వరుని యొక్క దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత నాకు తెలిసి హైదరాబాద్లో ఇక్కడే ఉందండి. శనీశ్వరునికి ఎక్కడ కూడా విగ్రహము అంటే పూజ సపరేట్గా దేవాలయం ఉండదండి. మనం ఎప్పుడూ కూడా నవగ్రహాలతో పాటు పూజిస్తాము. కానీ ఇక్కడ శనీశ్వరికి సపరేట్గా ఆలయం కట్టించి ఉంది. ఈ ఆలయానికి ఇంకా చాలా చాలా ప్రత్యేకత ఉందండి. అది ఇంకో వీడియోలో చెబుతాను. అయితే ఇప్పుడు ఇది ఎక్కడ ఏంటనేది మాత్రం మీకు చెబుతున్నాను. ఈరోజు నేను వెళ్ళిన ఈరోజు పుష్యమాసంలో పౌర్ణమి, పౌర్ణమితో పాటు శనివారము, అలాగే ఆరుద్ర నక్షత్రము అన్నీ కలిసి వచ్చాయండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఈరోజు గనక శనీశ్వరుడికి పూజ చేస్తే మన యొక్క శని కర్మ తొలగింపబడుతుంది అనేసి ఒక నమ్మకం అండి. అందుకే ఎంత పెద్ద లైన్ అండి, చాలా పెద్ద క్రౌడ్ ఉండింది. పూజకు చాలా బాగా జరిగింది. ఆ పూజకి కనీసం 2 గంటల టైం సమయం పట్టిందండి. ఇక ఎడమవైపు అలా లోపలికి వెళ్తే అమ్మవారి గుడి అండి. ఎడమవైపు లోపలికి గేట్ లోపలికి వెళ్ళగా నేను కుడివైపు తిరిగాను. కుడివైపు ఇక్కడ చూడండి, సర్ప విగ్రహాలు చాలా చెక్కబడి ఉన్నాయి. ఇదిగోండి, ఇది పుట్ట, నాగదేవత అమ్మవారు కూడా ఇక్కడ ఉన్నారు. పుట్ట కూడా ప్రత్యక్షంగా కనబడుతుంది మనకి. ఈ పుట్టకు పూజించి ఇక్కడ దీపం పెట్టుకొని దీపారాధన చేసే వాళ్ళు ఇక్కడ చేసుకోవచ్చు, అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇది త్రిశక్తి దేవాలయం అన్నమాట. త్రిశక్తి దేవాలయం పైన శ్రీం అని రాసి ఉంది. ఇది కుడివైపు ఉన్న సన్నివేశం అండి. గుడిలోకి ఎంట్రన్స్ అవ్వగానే కుడివైపు మనకు ఈ నాగదేవత అమ్మవారు ప్రత్యక్షమవుతారు. పుట్టతో సహా ఉన్నారు నాగదేవత అమ్మవారు. అలాగే ఇక్కడ సర్ప విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ అభిషేకాలు చేసుకోవచ్చు. మనకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అభిషేకం పూజలు చేసుకోవచ్చు. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ బాలా సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారండి. అంటే ఒకే చోట్ల చాలా గుళ్ళు ఉన్నాయి చూసుకోండి, అందరి దర్శనాలు చేసుకోవచ్చు మనం ఇక్కడ. బాలసుబ్రహ్మణ్య స్వామి గుడి ఇటువైపు అయిపోతే ఎడమవైపు టర్న్ అవ్వగానే ఇక్కడ మనకి శివయ్య దర్శనమిస్తున్నాడండి. నందీశ్వరితో కూడుకున్న శివయ్య లింగ రూపంలో దర్శనమిస్తున్నాడు. ఈరోజు ప్రత్యేకమైన అభిషేకాలు కూడా జరుగుతున్నాయి. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే నవగ్రహాలు కనబడుతున్నాయి మనకి. ఇక నవగ్రహాలతో పాటు ఆ మధ్యలో శ్రీ గురు దక్షిణామూర్తి అయ్యవారు కూడా మనకు దర్శనమిస్తున్నారు. శ్రీ గురు దక్షిణామూర్తి దర్శనం అండి. ఇక్కడ కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇదిగోండి, మీకు ఇందాక చెప్పినట్టుగా శివయ్య యొక్క అభిషేకాలు కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. నందీశ్వరుడికి శివయ్యకి పూజ చేసుకొని ముందుకొస్తే ఇక్కడ అఖండ జ్యోతి ఉందండి. విఘ్నేశ్వరుతో కూడుకున్న ప్రమిద అన్నమాట. అఖండ జ్యోతి కంటిన్యూగా వెలుగుతూనే ఉంటుంది ఇక్కడ. ఇది అఖండ జ్యోతికి ఒక చిన్న దేవాలయం కట్టేసి మరీ ఉందండి. ఇదిగోండి అసలైన అమ్మవారి యొక్క ఆలయం అండి. మనం ఇక్కడ వీక్షించవచ్చు. విఘ్నేశ్వరుడితో కూడుకున్న ధ్వజస్తంభం ఇది. ధ్వజస్తంభం మీద విఘ్నేశ్వరుని చెక్కబడి ఉంది. చాలా పొడవుగా ఉంది ధ్వజస్తంభం. అలాగే ఆ స్తంభం ముందర అమ్మవారి యొక్క శిల సర్పంతో పాటు ఉందన్నమాట. సర్ప కిరీటంతో పాటు అమ్మవారి యొక్క శిల ఇలా ఉంది. ఇక్కడ దీపారాధన చేసుకొని ఇక్కడ దండం పెట్టుకొని కొంచెం ముందుకెళ్తే అమ్మవారి యొక్క దేవాలయం. మీకు ఇందాక చెప్పినట్టుగా ఈరోజు పౌర్ణమి, పుష్యమాసంతో కూడుకున్న పౌర్ణమి. అంటే ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ అయ్యవారికి సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుతారనమాట. దానికి ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. కొంచెం ముందుకెళ్తే ఎడమవైపు విఘ్నేశ్వరుడి విగ్రహం ఇక్కడ ఉందండి. ఇక్కడ మనం విఘ్నేశ్వరుడికి దీపారాధన చేసుకొని పూజించుకోవచ్చు. ఇదిగోండి అమ్మలగన్న అమ్మ, అమ్మవారి యొక్క దర్శనం.
అమ్మవారిని ఇక్కడ త్రిశక్తి అమ్మవారిగా పిలుస్తున్నారండి. ఇది మింట్ కంపౌండ్ ఖైరతాబాద్లో ఉంది. ఇక్కడ త్రిశక్తి అమ్మవారు, హనుమాన్ అయ్యవారు, అలాగే శనీశ్వరుడికి సపరేట్గా దేవాలయం ఉందండి. ఇక్కడ విశేషం అదే అన్నమాట. ఇదిగోండి శనీశ్వరుని యొక్క ఆలయం ఇది. ఇది శనీశ్వరుని రూపు అన్నమాట. శనీశ్వరికి నలుపు బట్టలు ఇష్టం కాబట్టి ఇక్కడ పూజ చేసే వాళ్ళందరూ కూడా నూనెతో అభిషేకం చేసి, నువ్వులను అభిషేకం చేసి, పువ్వులతో అర్చన చేస్తూ నల్లని బట్ట కప్పుతూ పూజ చేశామండి. అర్చన చాలా బాగా చేశారు. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం కారణంగా ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ప్రతి అమావాస్య, పౌర్ణమి మరియు శని త్రయోదశి తిథి రోజు ఇక్కడ భోజనాలు, మధ్యాహ్నము అన్నదానం ఉంటుందంట. అలాగే ఇక్కడ గోశాల కూడా ఉంది. ఇలాంటి విషయాలు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు please like and subscribe my channel అండి. మీకు ఇందాక చెప్పినట్టుగా ఈరోజు స్పెషల్ డే కాబట్టి.